బాయ్స్, నేను చాలా హ్యాపీ, మన టీజర్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. So what's next?
Already two million views. పెద్ద గెస్ట్ ఏదో ప్లాన్ చేశారని చెప్పేసి చెప్పారు. ఎవరో గెస్ట్ ఏంటో వెయిటింగ్ here.
అమ్మా రే, ఈ టీజర్ కి గెస్ట్ అంటే నాకు తెలిసి మినిమం పెద్ద గెస్ట్ కానీ ఒక విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
పెద్ద గెస్ట్ ఉండాలి.
గెస్ట్ వచ్చిన తర్వాత నీట్ గా రిసీవ్ చేసుకుందాం, ఎందుకంటే తర్వాత ట్రైలర్ రిలీజ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఏదైనా జ్యూస్లు కానీ ఏదైనా ఇచ్చినా ఇచ్చినా బెటర్ ఏమో.
రిలీజ్ ఈవెంట్ ఉంటుంది, మనకి షేర్లు చేయాలి, ఇవన్నీ అవసరాలు పడతాయి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
గెస్ట్ అన్నారు కదా, ఈడెవడు ఈడెవడు
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
Excuse me uncle.
అలా అడగకూడదు అంకుల్ అని చెప్పేసి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ఫుల్గా. బాబాయ్ ఎవరు మీరు?
మాస్టర్.
ఎవడరా మాస్టర్? ఇందా నుండి చూస్తున్నా, ఆమెమో అంకుల్ అంటది, వాడు బాబాయ్ అంటాడు. ఎలా కనపడతాడు? నేను చిన్నప్పటి నుంచి పాటలు పెట్టాడా, తొడపాసి పెట్టాడా? నేను ఎవరో తెలుసారా? గెస్ట్ రా, గెస్ట్ రా.
నువ్వు గెస్టా?
అరే ఏంట్రా ఇది?
నువ్వు గెస్టా?
నువ్వు గెస్టా? నువ్వు వచ్చినా మేము నమ్మలేదా మీ కేసు చూసి? చెప్తున్నారు నేనే గెస్ట్ రా మీకు.
ఫ్యూచర్ ఉంది.
అసలు మీ సినిమాకి వర్జిన్ బాయ్స్ అని టైటిల్ పెట్టారు. మీ అందరూ వర్జిన్స్ అని వర్జిన్ బాయ్స్ అని టైటిల్ పెట్టారా?
చీకటి గదిలో చెత్తగొట్టుడు సినిమా ఉంది, అది మొత్తం చీకట్లోనే తీసారా ఏంటి?
ఇప్పుడు పోలీస్ స్టోరీ ఉంది, పోలీసులో చాటింగ్ చేసారా ఏంటి?
ఇప్పుడు జురాసిక్ పార్క్ ఉంది, దాంట్లో నిజంగా డైనోసార్ వచ్చి యాక్ట్ చేసిందా?
ఇప్పుడు కామెడీ షోస్ ఉన్నాయి, దాంట్లో అందరూ నిజంగా
కామెడీ చేస్తారు. గెస్ట్ ఇది కూడా
నిజంగా వర్జిన్సే.
కరెక్ట్ గా చెప్పేశావు, కొంప తీసి అంజనంగానే చూసేస్తున్నావా?
అంటే
నేను నిజంగా వర్జిన్సే.
ఓ నేను నమ్మను.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
అవును, ట్రేజర్లో ఏంటి కట్టు కట్టారు? ఎవరన్నా కొట్టారా?
లేదు.
పోనీ ఎవరన్నా కాల్చారా?
లేదు.
ఎవరన్నా కట్ చేశారా?
లేదు.
మరి ఎందుకురా కట్టు కట్టుకున్నావు?
అది తెలియాలంటే నువ్వు సినిమా చూడు.
Virgin boys last and final ఒక క్వశ్చన్, మీ virgin boys cinema only వర్జిన్సే చూడాలా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
వర్జిన్స్ నాన్ వర్జిన్స్ అందరూ చూడొచ్చు.
ఏంట్రా వెజ్ నాన్ వెజ్ చూడాలని చెప్పావు? అందరూ చూడొచ్చు అని చెప్పొచ్చు కదా, అది చెప్పు, వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. ముందు మీరు వర్జిన్ అనగానే వాళ్ళకి మైండ్ దొబ్బింది సగం. చెప్పు, అది చెప్పు.
అందరూ చూడొచ్చు.
ఆ థియేటర్కి వెళ్ళి చూడండి త్వరలో.
కానీ భయ్యా క్వశ్చన్, మీరు వర్జినా?
ఇంత ఈడొచ్చినా ఏది ఎక్కడుందో తెలియని ఇన్నోసెంట్ బాయ్
కాదు. అలా ఎలా చెప్తావు నువ్వు? సో మీ ట్రేజర్ మీద చాలా మేమ్స్ వచ్చాయి. రెడీ, ఫస్ట్ ఇది చదువు.
Producer Raja with actors at the time of the shoot అంట.
కానివ్వండి.
Next.
Alone with parents, your reaction about Virgin Boys teaser.
అయ్యో.
ఏం చూస్తున్నావురా?
ఒక్కడే ఉన్నప్పుడు వావ్
ఏ, అదేంటి? ఆ. तू समझा, तू समझा?
Play boys with Nibba kids, Virgin Boys.
ఏమీ అర్థం కాదు కానీ కా- బాగుంది.
Siri watching Siri.
Scenes in Virgin Boys అంట. నిజంగా అలాగే ఉందన్న.
అప్పుడు నా రియాక్షన్ అంటే అది రా.
ఈ రోజు సోఫానే.
మా డైరెక్టర్ మీద వస్తుంది మిత్రా ఫ్యాన్స్ బీ లైక్.
బోల్డ్ యాక్ట్ చేస్తుంటే
నువ్వు అలా బోల్డ్ గా యాక్ట్ చేయకు బేబీ, నేను హట్ అవుతాను. చారీ.
Next.
Sorry.
Parents college lectures after watching the teaser. ఇది ఓకే, ఇది genuine reaction.
Genuine reaction.
Next.
Gen Z batch after watching Virgin Boys teaser. अभी मजा आएगा ना भेड़ू.
Nice.
Srihan audience రాట్లే.
Next, singles ఇంతగా feeling after watching
Single Feeling after watching.
వ- నా.
ఓ మంచి ఆవేశం మీద ఉన్నాడు. వర్జిన్ బాయ్స్ మీకోసమే.
టీజర్ కూడా ఇలా బొక్కలో చూసినట్టు ఇలా చూస్తా.
కృష్ణ సినిమాలో
అలవాటు అయిపోయినట్టు.
నెక్స్ట్.
रुको जरा, सबर करो.
Teenage youth are excited Meanwhile nineties kids.
about the teaser.
Youth reaction.
నాకు అలాంటి ప్రతిజ్ఞే కావాలి.
నాకు ఆ కోకే కావాలి.
తెలుగు టీనేజ్ యువత.
పదండ్రా.
పదండ్రా.
అలాంటి కాలేజ్ ఎక్కడ ఉంది వెతుకుతాం.
మీకు దొరకదుగా.
Virgin Boys B O P at the time of shoot.
అతను యాక్చువల్ గా ఇట్లాంటి రియాక్షన్స్ ఇచ్చాడు.
అవును అవును.
ఎప్పుడైనా మీకు సరిగ్గా యాక్టింగ్ రాకపోతే ఆయన వచ్చి ఇలా కాదు ఇలా చేయండి అని చూపించాడా? ఆ, మీరే ఎప్పుడు చేద్దామా సీన్లని వెయిట్ చేస్తుంటారు నాకు తెలిసి.
ఇది correct.
So all the best entire team.
Thank you.
Thank you, guest గారు.
Thank you, thank you so much.